హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతదేశంలో ముఖ్య చట్టాలు పార్ట్ ఫోర్ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ పార్ట్ ఫోర్లో భారత స్వాతంత్ర చట్టం గురించి తెలుసుకుందాం. ఈ భారత స్వాతంత్ర చట్టం భారతదేశ విభజనకు ఆధారం అని చెప్పవచ్చు. భారతదేశ వ్యవహారాల నిర్వహణ, నియంత్రణ కోసం రూపొందించిన చిట్ట చివరి చట్టం ఈ భారత స్వాతంత్ర చట్టం. ఈ భారత స్వాతంత్ర చట్టాన్ని బ్రిటిష్ వారు పార్లమెంటులో పంతొమ్మిది వందల నలభై ఏడు జూలైలో ఆమోదించారు. కానీ ఇది అమలులోకి వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి నుండి అమలులోకి వచ్చింది. గుర్తుంచుకోండి, దీనిని ఆమోదించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై. కానీ ఇది అమలులోకి వచ్చిన తేదీ మాత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు. ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి నుండి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అనుసరించి ఇండియా, పాకిస్తాన్ అనే రెండు స్వతంత్ర దేశాలు ఏర్పడ్డాయి. ఏ చట్టాన్ని అనుసరించి ఇండియా, పాకిస్తాన్ అనే రెండు స్వతంత్ర దేశాలు ఏర్పడ్డాయి అంటే భారత స్వతంత్ర చట్టం. ఈ చట్టాన్ని అనుసరించి ఇండియా, పాకిస్తాన్ మనకు ఏర్పడ్డాయి. వీటి కోసం వేర్వేరు రాజ్యాంగ పరిషత్తులు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. కానీ సొంత రాజ్యాంగాన్ని రూపొందించే వరకు మనం రెండవ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుని అనుసరించి పాలన కొనసాగించాము. ఎప్పటి వరకు ఈ రెండవ భారత స్వతంత్ర చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు పరిపాలన జరిగిందంటే మనం సొంత రాజ్యాంగాన్ని రూపొందించే వరకు. ఈ భారత స్వతంత్ర చట్టాన్ని యుద్ధం లేకుండా జరిగిన శాంతి ఒప్పందంగా పేర్కొంటారు. స్వదేశీ సంస్థానాలపై సంస్థానాలపై బ్రిటిష్ సామ్రాజ్యాధికారం అంతమయ్యింది. భారత కార్యదర్శి అనే పదవి కూడా రద్దు రద్దయింది. బ్రిటిష్ చక్రవర్తికి భారత ప్రభుత్వం రూపొందించే శాసనాలను తిరస్కరించే అధికారం పోయింది. అలాగే ఇండియా చక్రవర్తి అన్న బిరుదు కూడా రద్దయింది. కొత్తగా అవతరించిన రెండు ప్రభుత్వాలు ఏంటివి అవి? కొత్తగా అవతరించిన రెండు ప్రభుత్వాలు ఇండియా, పాకిస్తాన్. ఈ రెండు ప్రభుత్వాలకు బ్రిటిష్ కామన్వెల్త్ నుంచి వైదొలిగే స్వేచ్ఛను ఇచ్చారు.
సో ఇంతటి వరకు మనం భారతదేశంలో ముఖ్య చట్టాలన్నీ కూడా వివరించుకున్నాము. ఈ భారత స్వాతంత్ర చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు అనేది కూడా చిట్ట చివరి చట్టం. సో ఇంతటి ఇంతటితో భారతదేశంలోని చట్టాలన్నీ కూడా అయిపోయాయి. Thank you.